నంద్యాల జిల్లా చాగలమర్రిలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు 20 సంవత్సరాల నుండి నరసింహస్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాగలమర్రి మండల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థాన అధ్యక్షుడు గుత్తి నరసింహులు మాట్లాడుతూ, దాదాపుగా 40 సంవత్సరాల నుంచి దాతల సహకారంతో కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు గుత్తి నరసింహులు, ధర్మకర్త కొండయ్య, గురుస్వాములు పావులేటి నాగేంద్ర స్వాములు, గంగుల భాస్కర్, ఆకుల భానుచంద్ర, గుత్తి రామకృష్ణ, నరసింహస్వాములు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు గుత్తి నరసింహులు. నా కమిటీ మెంబర్లు 5 మంది ఉన్నారు. మేము 20 సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అయితే ఐక్యతగా మేము సంతోషంగా మేము అందరం చేస్తున్నాం. ఈ సంవత్సరము గ్రామోత్సవం కూడా పెట్టాలనుకున్నాము. గ్రామోత్సవం కూడా పెడతాం 19వ తారీఖు. నరసింహస్వామి విగ్రహం తెచ్చినాము మేము, ఎన్నడూ లేనిది. దాని సంవత్సరం గ్రామోత్సవం పెట్టాలని అందరూ దాతలు, మా స్వాములు, వాళ్ళ ధరించిన స్వాములు అందరము ఐక్యతగా మంచి మనసుతో ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గ్రామోత్సవం చేయాలని నిర్ణయించుకున్నాము. చిత్తూరు లక్ష్మీ నరసింహస్వామి సేవా సంఘం అధ్యక్షుడు గుర్తు.